హలో అండి, గోంగూర మటన్ biryani ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. నేనైతే కుక్కర్లో చూపిస్తాను. మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా బిర్యానీ గిన్నె ఉంటుంది కదా, అలాగైనా చేసుకోవచ్చు. మొత్తం ఫుల్ వీడియో అయితే చూడండి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ మటన్ నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ హాఫ్ కేజీ మటన్కి గోంగూర వచ్చేస్తే ఒక మీడియం సైజ్ కట్ట ఉంటుంది కదా, చిన్న కట్ట, అదైతే తీసుకొని నీట్గా వలిచేసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తా చూడండి. ఇక్కడ నేనైతే కుక్కర్లో చేస్తున్నాను. ఈ కుక్కర్ కొంచెం నిలువుగా పెద్దగా ఉంటుంది, వీడియో కొంచెం క్లమ్జీగా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే కుక్కర్లో ఒక 50 ml వరకు నూనె అయితే పోసేసుకొని, నూనె వేడైన తర్వాత స్పైసెస్ అన్నీ వేసేసుకొని, నెక్స్ట్ ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని అయితే వేసేసుకొని, ఆనియన్స్ ఒక 2-3 నిమిషాలు అయితే బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇదంతా బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక మీడియం సైజ్ టమోటాను కొంచెం చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. టమోటా ఎందుకు వేస్తున్నానంటే గోంగూరలో కొంచెం పులుపు తక్కువగా ఉన్నా కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు అయితే టమోటా మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ మటన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మటన్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత మూసి ఒక 5 నిమిషాల వరకు అయితే మనం ఈ మటన్ని ఉడికించుకోవాలి. కుక్కర్ మూత కాకుండా జస్ట్ నార్మల్ మూత పెట్టేసుకొని ఇలాగైతే ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో కొంచెం కర్డ్ యాడ్ చేసుకోవాలి. మంచి మీగడ పెరుగు యాడ్ చేసుకోండి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు. నెక్స్ట్ సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగు అలాగే కొత్తిమీర రెండు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఉప్పు కారం అన్ని మసాలాలన్నీ వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోండి, ఒక పావు స్పూన్ పసుపు. అలాగే సాల్ట్ అయితే రైస్కి కూడా పట్టేలాగా ఒకేసారి ఎంత కావాలనో వేసేసుకోండి మీ టేస్ట్కి తగినంత. కారం అయితే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసాను. మీ టేస్ట్కి తగినంత కారం అయితే వేసేసుకోండి. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. ఇందులోనే మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే కొంచెం వేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు. ఇలా అన్ని మసాలాలు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళు పోసుకోవాలి. మరీ ఎక్కువగా పోసుకోవద్దండి. ఇప్పుడు నీళ్ళు ఎంత పోస్తారో గుర్తుంచుకొని రైస్ వేసే ముందు వాటర్ని అయితే అంత తగ్గించి పోసుకోవాలి. వాటర్ కూడా వేసేసి ఒకసారి కలిపేసుకొని ఈ కుక్కర్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 5-6 విజిల్స్ అయితే తెప్పించుకోవాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు బాస్మతి రైస్ని అయితే కడిగేసి పెట్టుకోవాలి. మీరు ఏ రైస్ తీసుకుంటే ఆ రైస్, ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇలా కడిగేసుకొని పెట్టుకోవాలి.
మరీ ముందుగానే కడిగేసి పెట్టుకుంటే బియ్యం బాగా ఎక్కువగా నానిపోయి విరిగిపోతుంది. బియ్యం నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఒక ప్యాన్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఈ గోంగూరనంతా ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. గోంగూరతో పాటే ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఇలా గోంగూరను బాగా మగ్గించుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయనవసరం లేదు, జస్ట్ ఆయిల్లో బాగా ఈ గోంగూర అంతా సాఫ్ట్గా మగ్గేలాగా మగ్గించుకోండి. మీరు కావాలంటే డైరెక్ట్గా మటన్ ఉడికిపోయిన తర్వాత ఈ గోంగూరను అందులోనే మగ్గించుకోవచ్చు. నేనైతే ఇలా సపరేట్గా మగ్గించుకుంటున్నాను. ఇలా మగ్గించుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పేస్ట్ లాగా చేసేసుకొని ఈ ఉడికించుకున్న మటన్లో ఈ గోంగూర పేస్ట్ అయితే వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఇలా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఈ స్టేజ్లోనే సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే వాటర్ ఎంత యాడ్ చేస్తున్నానంటే ఆల్రెడీ ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేశాను కాబట్టి, నేను తీసుకున్నది 2 గ్లాసు బియ్యము కాబట్టి ఒక గ్లాస్కి 1.25 వరకు అయితే వాటర్ వేసుకోవచ్చు. బాస్మతి రైస్ కాబట్టి. నార్మల్ రైస్ అయితే 1.5 వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను కాబట్టి ఇక్కడ నేనైతే 2 గ్లాసులు అయితే వాటర్ యాడ్ చేశాను. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని నెక్స్ట్ నానబెట్టుకున్న రైస్ కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువ సార్లు కలపకుండా జస్ట్ ఒకసారి కింద నుంచి పై వరకు అయితే కలిపేసుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ రైస్ మాడిపోతుంది. విజిల్ పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చుకొని మనమైతే సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన గోంగూర మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఇలా కుక్కర్లో అయితే చేసుకోండి. రెగ్యులర్గా ఒకే బిర్యానీ కాకుండా ఇలా డిఫరెంట్గా గోంగూర బిర్యానీ కూడా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చింటే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ పెట్టాలో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.